India's remittance survey sixth round report ప్రకారం అడ్వాన్స్డ్ ఎకానమీస్, ముఖ్యంగా US, UK రెమిటెన్స్ల విషయంలో గల్ఫ్ దేశాలను అధిగమించాయని ఆర్బీఐ పేర్కొంది. రెమిటెన్స్ అంటే విదేశాల్లో పనిచేసేవారు ఇండియాలో ఉండే కుటుంబ సభ్యులకు పంపే డబ్బు. ఇవి హౌస్ హోల్డ్ ఇన్కమ్ అండ్ ఎకానమీలో కీ రోల్ ప్లే చేస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాలో రికార్డు స్థాయిలో నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఒక్క బిలియన్ డాలర్లు రెమిటెన్స్లు వచ్చాయి. రెండు వేల పది పదకొండులో యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్న రెమిటెన్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం రెమిటెన్స్ తో US ఫస్ట్ ప్లేస్ లో ఉండగా యుఏఈ పంతొమ్మిది పాయింట్ రెండు శాతంతో సెకండ్ ప్లేస్ లో ఉంది. UK, సింగపూర్, కెనడా, ఆస్ట్రేలియాతో సహా అడ్వాన్స్డ్ ఎకానమీస్ నుంచి యాభై శాతం కంటే రెమిటెన్స్లు వచ్చాయి. రెండు వేల పదహారు పదిహేడులో మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్న UK వాటా పది పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. ఇక గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాలంటే U A E, Saudi Arabia, Kuwait, Qatar, Oman, బహ్రెయిన్ల మొత్తం వాటా ముప్పై ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల పదహారు పదిహేడుతో పోల్చితే ఇది దాదాపు తొమ్మిది శాతం తగ్గింది. ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్న ప్రవాస భారతీయుల్లో సగం మంది గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాల్లోనే ఉన్నారు. అయినా కూడా అభివృద్ధి చెందిన దేశాల నుంచే ఎక్కువ రెమిటెన్స్లు వచ్చాయి. ఎందుకంటే US, UK, కెనడా, ఆస్ట్రేలియా దేశాలు నైపుణ్యం కలిగిన భారతీయులకు హై శాలరీలతో జాబ్స్ ఇస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ తర్వాత US ఉద్యోగ మార్కెట్ పెరిగింది. ఫలితంగా భారతీయులకు శాలరీస్ పెరిగాయి. U K India migration and mobility partnership భారతీయులు వర్క్ వీసాలు పొందడం సులభతరం చేసింది. దీంతో యూకేకి వెళ్లే వారి సంఖ్య కూడా పెరిగింది. రెండు వేల ఇరవైలో డెబ్బై ఆరు వేల మంది యూకేకి వలస వెడితే రెండు వేల ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య రెండు లక్షల యాభై వేలకు పెరిగాయి. కెనడా ఎక్స్ప్రెస్ ఎంట్రీ మరియు Australia immigration system Indian professionals కి అనుకూలంగా ఉంది. మరోవైపు కోవిడ్ నైన్టీన్ సమయంలో చాలా భారతీయ కార్మికులు గల్ఫ్ దేశాల నుంచి తిరిగి వచ్చారు. దీనికి ఎకనామిక్ డైవర్సిఫికేషన్ అండ్ ఆటోమేషన్ వల్ల గల్ఫ్ కన్స్ట్రక్షన్ సెక్టార్లో భారతీయ కార్మికులకు డిమాండ్ తగ్గిపోయింది. అలాగే సౌదీ అరేబియాలో నితాకత్, యుఏఈతో ఎమిరిటైజేషన్ వంటి పాలసీలు స్థానిక కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి. దీంతో ఇండియన్స్ అక్కడికి వెళ్లేందుకు ఇష్టపడటం లేదు. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు ఇప్పుడు గల్ఫ్ కంటే అడ్వాన్స్డ్ ఎకానమీస్ లో పెరుగుతున్న భారతీయ విద్యార్థుల సంఖ్య కూడా రెమిటెన్స్ ను పెంచింది. చాలా మంది విద్యార్థులు పార్ట్ టైం జాబ్స్ చేసి ఇంటికి డబ్బు పంపుతున్నారు. విదేశీ అనిశ్చితులను తట్టుకోవడానికి ఈ రెమిటెన్స్ కీలకంగా మారాయి. వస్తువుల ఎగుమతి దిగుమతి వాణిజ్య లోటులో సగాన్ని ఇవి తీర్చాయి. కాబట్టి భారత్ కు రెమిటెన్స్లు పెరగడం అనేది మంచి విషయం.